వచ్చిన వాళ్ళందరికీ, మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఫస్ట్ టైం రాజమండ్రికి వచ్చాను. సో ఒక మూవీ ప్రమోషన్ విషయమై ఫస్ట్ టైం. అంటే ఇప్పటి వరకు రాజమండ్రి ఎప్పుడు రాలేదు. అంటే ముందు వచ్చాను వేరే పనుల మీద కంటే సినిమా పని మీద ఇదే ఫస్ట్ టైం. సో మీరందరూ వచ్చినందుకు నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది. నవంబర్ ఇరవై రెండున జీబ్రా అనే నా ఫిల్మ్ రిలీజ్ అవుతుంది. ఆ తెలుగు, కన్నడ, తమిళ్, హిందీ. ఆ, ఒక రకంగా చెప్పాలంటే ఇది నా మొదటి సినిమాలా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఇంత పెద్ద ప్లాట్ఫామ్, ఇన్ని లాంగ్వేజెస్ లో సినిమా రావడం, ఇంత ఆ, పెద్ద పెద్ద యాక్టర్స్ లైక్ ధనంజయ, సత్యరాజ్ గారు, సునీల్ అన్న, మన కమీడియన్ సత్య గారు, ప్రియా భవానీ శంకర్, జెనిఫర్, ఆ, ఇంత పెద్ద కాస్ట్ అండ్ క్రూతో జనరల్ గా ఫస్ట్ టైం సినిమా చేసే వాళ్ళకి అలా దొరుకుతా అవకాశం దొరుకుతుంది. సో ఈ సినిమా నాకు మొదటి సినిమాలా ఫీల్ అవుతున్నాను. అలాగే నా భద్రం ఎప్పుడు ఆ, నాకు ఎప్పటి నుంచి జ్యోతిలక్ష్మి నుంచి పరిచయం. నా ఫస్ట్ సినిమా హీరో పూరి జగన్నాథ్ గారి సినిమా అప్పటి నుంచి నాకు నాకు భద్రంకి మంచి స్నేహం ఉంది. కానీ అప్పటి నుంచి కూడా నాకు ఒక ప్రశ్న వెంటాడుతూనే ఉంది, ఏంటంటే ఇతని వయసు ఏంటో నాకు తెలియదు. థియేటర్కి వచ్చి ఈ సినిమా చూసి, ఎందుకంటే మన గోదావరి జిల్లా, మన నేను వైజాగ్ నుంచి, సో మన మా అమ్మ వాళ్ళది ఏలూరు, భీమడోలు దగ్గర, భీమడోలు ఏలూరు దగ్గర భీమడోలు. సో ఇక్కడికి వచ్చి ఈ గోదావరి ఆ, ప్రాంతంలో వచ్చి నేను ఇలా సినిమా చెప్పడం, I mean cinema గురించి ప్రమోట్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. సో నాకు చిన్నప్పటి నుంచి అర్థమైంది ఏంటంటే మన జిల్లా, ఈ గోదావరి జిల్లా కానీ లేకపోతే ఈ ఆ, చుట్టుపక్కల జిల్లా వాళ్ళకి సినిమా అంటే అపార ఆ, ప్రేమ అండ్ సినిమా బాగుంటే ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు. అండ్ నేను బల్ల గుద్ది, ఇది బల్లే కదా, గుద్దుద్దా? సో చెప్తున్నాను ఏంటంటే ఈ సినిమా అయితే మీ అందరికీ ఖచ్చితంగా నాకు నచ్చుతుంది. నా బ్లాక్ మాస్టర్ సినిమా ఆ, కొన్ని ఆ, ఎ- ఎలా అయితే మీ అందరూ ఆదరించారో ఆ టైంలో, ఇది కూడా ఒక ఫైనాన్షియల్ క్రైమ్, ఒక చిన్న ట్రాన్సాక్షన్ ఎర్రర్ వల్ల ఒక రెండు వరల్డ్స్, రెండు ప్రపంచాలు, నాది ధనంజయ ప్రపంచం కలిసి, తర్వాత అక్కడి నుంచి ఆ ప్రాబ్లమ్ ని సాల్వ్ చేసే విధానంలో నేను, ఆ కమెడియన్ సత్య గారు, ప్రియా భవానీ శంకర్, జెన్నిఫర్, మేము అందరం కలిసి ఆ ప్రాబ్లమ్ ఎలా సాల్వ్ చేసాం అన్నది ఆద్యంతం ఫుల్ కామెడీ ఉంటుంది, mass entertainer. And I request you all, please మీరు సపోర్ట్ చేస్తే ప్రతిసారి నేను ఇక్కడికి వచ్చి, నెక్స్ట్ నా ఫుల్ బాటిల్ సినిమా ఉంది, మళ్ళీ ఇక్కడికి వచ్చి నేను ప్రమోట్ చేసుకుంటాను. మీ ప్రేమ ఈ సినిమా పైన చూపించాలని కోరుకుంటున్నాను. And thank you very much మళ్ళీ ఇక్కడికి వచ్చినందుకు. ఆ, మళ్ళీ కలుసుకుందాం, ఖచ్చితంగా కలుసుకుంటాం నమ్మకం అయితే నాకు ఉంది. Thank you very much. అదేనండి, ప్రతినాయకుడి పాత్ర ఎప్పుడు కూడా ఆ ప్రతినాయకుడి పాత్ర చేయగలిగితే అందులో మనం కంప్లీట్ గా ఆ ఎక్కువ చేయడానికి స్కోప్ దొరుకుతూ ఉంటుంది. అంటే ఆల్ షేడ్స్ ఉంటాయి. నాయకుడిగా హీరోగా చేసేటప్పుడు కొంచెం అరే ఎక్కువ అరవకూడదనో లేకపోతే ఎక్కువ కొంచెం మనం సౌమ్యంగా ఉండాలనో ఇలాంటివి ఉంటాయి. బట్ ప్రతినాయకుడి పాత్ర ఏంటంటే నువ్వు ఎంత చేస్తే అంత, సో నీ గ్రౌండ్ ఉంటుంది దున్నుకో అన్నట్టు ఉంటది. ఆ సో గాడ్ ఫాదర్ లో మీరు నన్ను చూసే ఉంటారు, ఆ అక్కడ ప్రతినాయకుడి పాత్ర చేశాను అన్నయ్యతో పాటు. మొత్తం కాకినాడ మన యాస, మన గోదావరి యాసలోనే సినిమా ఉంటది. అండ్ ఆ సినిమా కూడా నేను ఎక్కడి నుంచే మొదలు పెడతాను ప్రమోషన్స్ అన్ని. ఎన్ని మూవీసా చేశానండి, ఒక పాతిక పైనే చేశాను. ఆ హీరోగా చేసాను ఒక ఏడు ఎనిమిది ఉంటాయి.
దానిలో ఏ ఏ సినిమా బాగా ఇష్టం?
అంటే నేను అంటే కుడి కన్నా ఎడం కన్నా అంటే అన్నట్టే ఉంటుంది నాకు సినిమా గురించి అయితే. నాకు ఎందుకంటే అన్ని ప్రాణం పెట్టి చేస్తాను కాబట్టి ఒకటి ఎంచుకోలేను. బట్ బాగా పేరు వచ్చిన సినిమాలు అయితే చెప్పగలుగుతాను. బ్లఫ్ మాస్టర్, ఉమామహేశ్వర ఉగ్రరూపస్య, తిమ్మరసు, బ్రోచెవరెవర్రా, గాడ్సే, గాడ్ ఫాదర్, రామ్ సేతు, ఈ సినిమాలన్నీ కూడా నాకు బాగా పేరు. అన్ని కాదండి, ఇంకా ఉన్నాయి చాలా, అన్ని చెప్పలేదు.
First of all, namaskaram. I'm very happy to be here. It's my first time here, and I've been so very well welcomed here. And I thank you all for the support. And as Satyadev has said, we're very excited to release this film. We have been waiting for quite some time, <laughs> and finally it's coming out. And again, we would like to request for the audience to watch on cinema. It's a proper theater experience. It's a lot of action and drama and a little bit of romance. <laughs> And the plot twist.
Live live పెట్టేసారు తెలియదు.
తీసుకో.